Gangadhar master గారు, మీరు ఈ దగ్గర అంటే పాత పేపర్లు కూడా బాగా కలెక్ట్ చేశారండి. అంటే మన స్వతంత్రం రాకముందున్న పేపర్లు, నేను పుట్టక ముందున్న పేపర్ కూడా నేను చూశాను. అప్పుడు ఇంకా హైదరాబాద్ ఏంటంటే నవాబులు పాలన ఉంది, ఇంకా ఇండియాలో కలవలేదు.
అవును
అప్పుడు రజాకారులు వాళ్ళు చేసిన ఏమేమి చేశారు అన్నీ కూడా దీంట్లో చూస్తున్నాను నేను. అలాగే బంగారు రేట్లు, సబ్బుల రేట్లు, అది హిందుస్థాన్ లివర్ కంపెనీ వాళ్ళు అన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసి సినిమాలు కూడా ఉన్నాయండి దీంట్లో.
అవును.
చూద్దాం సరే.
ఇది 1948 నాటి ఆంధ్రప్రభ పత్రిక అండి.
నార్ల వెంకటేశ్వర గారు ఎడిటర్ అటండి ఆంధ్రప్రభ.
నార్ల వెంకటేశ్వరరావు గారు చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి జర్నలిస్ట్ అండి తెలుగులో, స్వాతంత్రానంతరం కానీ స్వాతంత్రానికి ముందు కానివ్వండి.
ఓకే అండి. ఉమ్, ఉమ్,
మరి ఈ పత్రిక ఆ రోజు చాలా ఉన్నది ఉన్నట్టు కళ్ళకు కట్టినట్టు ఇందులో విషయాలు చదువుతుంటే మనకి హైదరాబాద్ నిజాంలో ఎంత దుర్భరమైనటువంటి పోరాటాన్ని ప్రజలు అనుభవించారని ఇందులో మనం చూడొచ్చండి.
ఉమ్, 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 ఉమ్,
కాసిం సమస్య తిరిగి ఢిల్లీలో ఎడతెరగని రాయబారాలు.
ఉమ్,
48 నాటికి మనకు స్వాతంత్రం వచ్చినా సరే ఇంకా నిజాం పరిపాలనలో ఉందండి, రాయబారాలు చేస్తున్నారండి.
అవునండి. ఉమ్,
కాసిం రజ్వీని నవాబు ధిక్కరించగలిగితేనే ఒడంబడిక సాధ్యం.
ఉమ్, ఉమ్.
ఇందులో చూడండి, ఇక్కడ ఒక వార్త ఉంది. మునగాల లింగగిరి ప్రాంతాలపై నిజాంచే ఆర్థిక దిగ్బంధం అమలు.
లింగగిరి. ఆ,
యూనియన్ సంబంధం తెగిపోయిన 30,000 మంది ప్రజలను నిత్యావసరాలకు ఇబ్బంది.
అది.
30,000 మందికి నిత్యావసరాలకు అంటే నైజాం పరిపాలనలో ఇంకా లోపల చూసినట్లయితే గ్రామాల గ్రామాలనే చంపినట్టు ఇందులో వార్తలు ఉన్నాయండి.
ఉమ్, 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 ఉమ్. దీంట్లో ఉమ్, ఉమ్,
దీంట్లో మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. ఆ రోజుల్లో ముఖ్యంగా మనకి కృష్ణా పత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక అండి.
ఉమ్.
ఈ పత్రికలు ఉన్నాయి నా దగ్గర.
ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక.
ఆంధ్రపత్రిక, వీటితో పాటు కృష్ణా పత్రిక.
ఆ, ఓకే.
ఇందులో మీకు చాలా ముఖ్యం, పేపర్ చిరిగిపోతుందండి.
ఉమ్.
చాలా వయసు ఎక్కువ కదండి, వయసు ఎక్కువ వల్ల దీన్ని కొంచెం జాగ్రత్త చేయడం కష్టంగా ఉంది.
అంటే 1948 కదా. ఆ, ఉమ్, ఉమ్,
అయితే చాలా అరుదైనటువంటి వార్తలన్నీ కూడా ఇందులో ఉన్నాయండి.
ఉమ్,
అదేవిధంగా మీకు ఇంకొక ఆంధ్రప్రభ పత్రికను చూపిస్తున్నాను.
ఉమ్.
ఇది కూడా అప్పటికి కూడా ఎడిటరు నార్ల వెంకటేశ్వరరావు, 1956.
ఆంధ్రప్రభ. ఉమ్, ఉమ్, అవునండి.
ఇది కూడా పార్లమెంటు ద్వితీయ పంచవర్ష ప్రణాళిక సమర్పణ.
ఉమ్,
ఆ రోజుల్లో పంచవర్ష ప్రణాళికలు ఉండే.
అవును.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలకి ప్రణాళికలు తయారు చేయడం, ఆ ప్రణాళికల ఆధారంగా పరిశ్రమల స్థాపన, వ్యవసాయానికి ఇవన్నీ ఇచ్చారండి.
అవును. ఉమ్, ఉమ్, అవునండి.
ఈ ద్వితీయ పంచవర్ష ప్రణాళికల్లో పరిశ్రమలకు ఇంపార్టెన్స్ ఇచ్చి దేశవ్యాప్తంగా పరిశ్రమలు స్థాపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇక్కడ చూసినట్లయితే ఇందిరాగాంధీ గారు ఉన్నారండి ఈ సమావేశంలో.
ఉమ్, ఉమ్,
మనకి చూసినట్లయితే
ఉమ్, ద్వితీయ పంచవర్ష ప్రణాళికలు రూపొందించిన ప్లానింగ్ కమిషన్ సభ్యులు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారండి. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షతన ఈ పంచవర్ష ప్రణాళికల కమిటీ
చైర్మన్ అంటే ఆ కమిషన్ చైర్మన్ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ సంతకం చేస్తుండో ఈ చిత్రంలో చూడవచ్చు.
అవును అవునండి, చూడవచ్చు.
అవునండి.
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే సినిమా అడ్వర్టైజ్మెంట్లు ఆ రోజుల్లో బావా మరదలు మే 19న విడుదల సినిమా అడ్వర్టైజ్మెంట్ అండి.
బాబా మరదలు. ఓకే. మే 19 ఈ సంవత్సరం 1955.
55 అండి. అవునండి,
బావా మరదలు, సావిత్రి హీరో.
అవునండి, అవును.
ఏమండి ఇక్కడ ఏమొచ్చి సావిత్రి, గణేషన్, బాలయ్య, దొరైరాజ్, చంద్రబాబు నటించిన, చంద్రబాబు అనే వారు కూడా ఉన్నారు అప్పుడు ఎవరు మరి.
ఎవరు యాక్టర్ అండి.
మనీ ప్రొడక్షన్స్ వారు విశాలాంధ్ర ప్రజలకు సమర్పిస్తున్నారు. మే 19 విడుదల. Purna pictures limited distributors, distributors కూడా ఉండేవారు. పూర్ణ పిక్చర్స్ అండి, బావా మరదలు.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ధరలు ఉన్నాయండి. ఇక్కడ గమనించినట్లయితే విపణ వీధి అని సవరస రేట్ అని ఉందండి.
ధరలు ఉన్నాయి.
ఇక్కడ మోసా బంగారం 106 రూపాయలండి. రూపాయలు, అణాలు, పైసలు. ఆ రోజుల్లో అణాలు ఉండేవండి. 16 అణాలు అంటే 1 రూపాయి అండి.
ఓకే.
ఇంకా 55 నాటికి అణాలు చెల్లుబాటులో ఉన్నాయి దీని ప్రకారం.
ఓకే అండి.
ఇక్కడ ఫ్లాటా బంగారం 107 రూపాయలండి. 12 అణాలు 0 పైసలండి.
అంటే
వెండి 100 తులాలు 184 రూపాయలండి. వెండి 1 కిలో రూపాయి 14 అణాల 6 పైసలండి కేజీ వెండి.
కేజీ వెండి ఇక్కడ రాస్తుంది, ఇదిగోండి.
అవునండి, అవును.
వెండి తులం అంటే తులం ఒక చూడండి, తులం ఒక్కి.
ఆ వెండి తులం ఒక్కింటికి, తులం ఒక్కింటికి 1 రూపాయి అండి.
ఓకే.
ఆ రోజుల్లో 55 నాటికి ఒక తులం రూపాయి అండి. ఇప్పుడు వెండి తులం 1000 రూపాయలు అయిపోయిందండి.
అది.
ఈ దీంట్లో చూసినట్లయితే ఇంకా లోపల కూడా అనేక వార్తలు ఇవన్నీ కూడా విశేషాలతోనే ఈ పత్రిక ఆ రోజుల్లో చాలా క్వాలిటీగా మెయింటైన్ చేసేవారండి.
అంటే ఎన్ని సంవత్సరాలు? 1956 ఉంది సార్. 16/5 16 ఇక్కడ ఉంది డేటు, 16/5/1956 ఆ డేట్ ఉంది ఇది.
అవును, 16/5/56 అవును, 56 అండి. అవునండి, 16.
ఈ డేట్ అండి 16 అంటే మే నెల 16 తారీఖు 1956.
అవును, 56.
ఇంకా అప్పుడు నేను పుట్టలేదండి.
ఇప్పట్లో ఇంకా మీకు ఇంకా ముందు పత్రికని ఇప్పుడు చూపిస్తాను చూడండి.
<laughs>
ఇది ఆంధ్రపత్రిక అండి.
ఇది ఆంధ్రపత్రిక అండి.
ఆంధ్రపత్రిక ఈ డేట్ చూడండి, 26/2/1966. ఇక్కడ అత్యవసర పరిస్థితి రద్దు చేసే విషయమే త్వరలో ప్రభుత్వ పరిశీలన, ప్రధాని శ్రీమతి ఇందిర ప్రకటన.
ఇందిరా ప్రకటన.
మరి ఎమర్జెన్సీని మనకి విధించారండి ఇందిరాగాంధీ గారు. దాని మీద మేము ఏదో ప్రకటన చేస్తామని చెప్పేసి ఇందిరాగాంధీ గారు సమావేశమైనట్టు ఫోటో కూడా ఈ పత్రికలో ముద్రించబడి ఉందండి.
అవునండి. డిటెన్యూల విడుదలకు తిరస్కృతి.
అవునండి,
ఎవడన్నా జైల్లో డిటెన్యూల విడుదలకు సూచన ఇంకా ఒప్పుకోదండి.
అవునండి.
అంటే
నాగభూమి శాంతి సంఘం సభ్యత్వానికి జయప్రకాష్ నారాయణ రాజీనామా.
అవునండి, జయప్రకాష్ నారాయణ ఆ రోజుల్లో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా, ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మూవ్మెంట్ చేశారండి.
అవునండి, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా.
ఇదిగోటండి, ఇదంతా కూడా కొత్త ఎరువుల ఫ్యాక్టరీలపై కంట్రోల్ తొలగింపు. బ్యాక్ పేజీలో చూసినట్లయితే ఇక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్స్ చూసారా, ముర్ఫీ రేడియో అడ్వర్టైజ్మెంట్ ఉందండి.
అవునండి.
లెఫ్ట్ అండ్ టీ అడ్వర్టైజ్మెంట్ ఉందండి.
లిప్టన్స్ టీ. అవునండి.
లెఫ్ట్ అండ్ టీ. ఈ విధంగా ఏంటంటే ఆ రోజుల్లో
మేలు రకం డస్ట్ టీలలో సాటి లేనిది Lipton's Himalayan golden dust tea.
<laughs>
పంపు ద్వారా నీరు మయర్స్ అటండి.
అవునండి,
ఎలక్ట్రిక్ పంపులు కూడా ఉన్నాయట.
ఎలక్ట్రిక్ పంపులండి. ఇంకా మీకు చాలా పురాతనమైనటువంటి
ఓకే, ఇక్కడ రాజమండ్రి ఒకటి ఉందండి. పట్టుకోండి సార్. రాజమండ్రి ప్రభుత్వ కళాశాల ఆటల పోటీలు ఎన్ సుబ్బారావు, టి సూర్యనారాయణ రాజులకు 65-66 ఛాంపియన్షిప్.
అవునండి, అవునండి,
ఓ క్రీడారంగం గురించి రాశాండి, అంటే స్పోర్ట్స్ గురించి.
క్రీడారంగం గురించి కూడా, స్పోర్ట్స్ గురించి కూడా వార్త ఉందండి. మీకు ఇంకొక ప్రాచీనమైనటువంటి పేపర్ చూపిస్తున్నాను. ఇది కూడా అవసరానికి మించి ఒక్కరోజైనా అత్యవసర పరిస్థితిని పొగిడించాం. అత్యవసర పరిస్థితి గురించే వార్తలన్నీ కూడా ఉన్నాయండి.
అప్పుడు అంటే 1966లో అత్యవసర పరిస్థితి ఉంది.
అవును
ఇందిరాగాంధీ ఏదో అవసరం వచ్చింది, ఆ అవసరానికి మించి ఒక్కరోజు కూడా పొడిగించాం.
అవును అవును
ప్రధాని ఇందిరా హామీ, పౌర హక్కుల పునరుద్ధరణకు ప్రభుత్వం ఆతృత, కాశ్మీర్పై చర్చకు సిద్ధం, స్వరణ్ సింగ్ ప్రకటన, తాష్కెంట్ ప్రకటన అమలు పట్ల ఢిల్లీ శ్రద్ధ.
అవునండి, అవును అవును. ఇది ఇంకా చాలా పాతదండి. 1955 జూలై 24 నాటి పేపర్ అండి ఇది. శాసనసభ సెప్టెంబర్ సమావేశంలో ఇనాముల రద్దు శాసనం.
ఓకే, ఏనాములు
ఏనాములంటే కొంతమందికి భూములు ఇచ్చారండి.
భూములు ఇచ్చారంటారా?
అంటే కొంచెం దేవుడు తాలూకా దేవాలయాలు ఉన్నాయనుకోండి, ఆ దేవాలయానికి సేవ చేసే కొన్ని వర్గాలకే 10 ఎకరాలు, 5 ఎకరాలు, 20 ఎకరాలు ఇలాగ ఏనాములు ఇచ్చేవారండి. వాటిని రద్దు శాసనాన్ని సెప్టెంబర్ సమావేశంలో పెడతామని చెప్పేసి ఇందులో ఉన్నాయండి. అట్లాగే 6 లక్షలతో విజయవాడలో ఆసుపత్రి త్వరలో ప్రారంభం.
6 లక్షలతో
ప్రస్తుతం విజయవాడ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో దాని గురించి ఈ వార్త అండి.
వాతండి. ఇక్కడ కలకత్తాలో అణు పరిశోధన 60 లక్షల పథకం.
అను పరిశోధనకండి.
60 లక్షల పథకం అండి.
అవునండి. ఈ విధంగా ఈ కలర్ ప్రింటింగ్లో సినిమా అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉందండి ఇక్కడ.
ఇక్కడ పిక్చర్ ఒకటి ఉంది సార్, నేషనల్ పిక్చర్స్. ఓ కలర్ ప్రింటింగ్.
55లోనే మల్టీ కలర్తో ప్రింటింగ్ అయిందండి ఇది. నేషనల్ పిక్చర్స్ వారు సమర్పించు పరాశక్తి అనే ఒక సినిమా అండి.
అవునండి. డైరెక్షన్ కృష్ణ పంజు అంటండి.
తెలీదండి.
స్టూడియో ఏవిఎం.
ఏవిఎం ఆ రోజు నుంచి ఫేమస్.
ఆగస్టు విడుదల తెలుగు సినిమా.
అవునండి,
ఇది ఎంత అంటే ఏంటంటే డేటు
అవునండి. ఇదిగోండి 24/7/1955 అండి.
55 అంటే 24వ తారీఖు జూలై నెల 55.
దీని ఖరీదు కూడా గమనించినట్లయితే వెల 2 అణాలండి.
2 అణాలు.
2 అణాలు ఈ పేపర్ ఖరీదు.
అంటే 16 అణాలు అయితే 2 అణాలు అంటే చూసుకోండి, అంటే 1/8.
1 రూపాయి, 2 అణాలు. 1 ఆ రోజుల్లో ఒక అణా ఇస్తే కడుపు నిండా భోజనం కంటే ఎక్కువ వచ్చేదటండి మన పెద్దలు చెప్పేవారండి.
ఇక్కడ కూడా వెనకాతలు కూడా ఒక సినిమా అడ్వర్టైజ్మెంట్ ఉంది. ఇందులో
నగరంలో సినిమాలు ఒకటి వేసాడండి.
ఆ నగరంలో సినిమాలనే ఇక్కడ ఒక వార్త ఉంది. ఇందులో కూడానండి బంగారపు ధరలు అవి కూడా ఉన్నాయండి. 55లో మీకు బంగారపు ధరలు అన్నీ కూడా ఈ రోజుల్లో పేపర్ చూసారా, ప్రస్తుతం ఉండేటటువంటి పేపర్కి ఈ పేపర్కి కూడా కొంచెం క్వాలిటీ తేడా ఉంది, సైజు కూడా తేడా ఉందండి.
అవునండి.
ఇప్పుడు వచ్చే వార్తాపత్రికల సైజు ఆ రోజుల్లో ఉన్న వార్తాపత్రికల సైజు గమనించినట్లయితే ఇది కొంచెం పెద్ద సైజు అండి, క్వాలిటీ కూడా ఉందండి.
తేడా ఉంది. అవును.
అందుకనే 55 అంటే సుమారు ఒక 75 సంవత్సరాలు, 70 సంవత్సరాలు అయినా సరే పేపర్ పాడవకుండా ఇప్పటికీ కూడా దీన్ని దాయగలిగామండి.
55. అవును. 55 అంటే అది 45, ఇది ఒక 25, అదే 70 సంవత్సరాలు అయిందండి.
అవునండి, 70 సంవత్సరాలు.
ఇప్పుడు నగరంలో సినిమాలు ఏం చెప్పాడంటే అండి ఇక్కడ
55లో సినిమాలు.
చంద్రలేఖ సినిమా, నిరపరాధి, అంటే బ్రహ్మచారి, కళ్యాణార్థం, మరి గణేష్ మహిమ, ప్లాజా, మిడ్లాండ్, మరి ఏ ఊళ్ళో ఇది నగరంలో సినిమాలు అంటే చెన్నై ఏముంటుందండి, చెన్నై నుంచి వచ్చేది కదా పేపరు.
ఆ పేపర్ మద్రాసేనండి. మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ మద్రాస్ అనే ఉందండి.
మద్రాసు.
దీని ప్రింటింగ్ కూడా మద్రాసేనండి.
అంటే చెన్నైలో ఉన్నటువంటి థియేటర్లు.
దీనికి దేశోద్ధారక కె నాగేశ్వరరావు గారు ఆంధ్రపత్రికకి ఎడిటర్ అండి.
ఎడిటర్ ఎక్కడుందండి పేరు?
ఇదిగోండి, కె నాగేశ్వరరావు గారండి.
దేశోద్ధారక కె నాగేశ్వరరావు.
ఇది మరి ఆ రోజు నార్ల వెంకటేశ్వరరావు గారు కూడా చాలా ఫేమస్.
ఇందాకేమో నార్ల వెంకటేశ్వరరావు చూసాము.
ఈయన కూడా తెలుగు జర్నలిజంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మొదటి తరానికి చెందినటువంటి వ్యక్తులండి.
ఓకే.
ఇక్కడ కూడా చూడండి, చెన్నూరు వద్ద పెన్నాపై వంతెన నిర్మాణం, శాసనసభ ప్రశ్నలో ముఖ్యమంత్రి ప్రకటన,
ఉత్తరప్రదేశ్లో వరదల బీభత్సం.
వరదల బీభత్సం, 48 దుక్కుల వర్షం.
48. అప్పుడు దుక్కులు.
దుక్కులు అనేవారండి
ఇప్పుడు ఈ సెంటీమీటర్లో కొలుస్తున్నారు.
అప్పుడు, సెంటీమీటర్లు అంటారు, దుక్కుల వర్షం.
ఇప్పుడు సెంటీమీటర్లో కొలుస్తున్నారు వర్షాన్ని, దుక్కులు.
ఈ విధంగా తెలుగు పదాలు ఇవన్నీ కూడా ఉండేవండి.
అక్కడ ఏముందంటే హరిజనులకు నివేశన స్థలాలు అప్పుడే మొదలుపెట్టారండి. ఎలా అంటే 1955లోనే కొద్దిగా బడుగు బలహీన వర్గాల వారికి సాయం చేయటం ఉంది.
అవునండి, స్థలాలు ఇవ్వడం, చేయడం, సాయం చేయడం ఇవన్నీ కూడా మొదలుపెట్టి చేశారు.
దీంట్లో ఉంది. అది బహుజనులకి మేము చేస్తున్నామని చెప్పి.
అవునండి. ఈ విధంగా ఏంటంటే ఇవి మొదటి తరం వార్తా తెలుగు దినపత్రికలు అండి.
అవునండి.
ఈ మరి ఈరోజు ఆ రోజుల్లో పత్రిక తెప్పించుకోవాలంటే బాగా డబ్బు ఉండాలా, జమీందారులు చదువుకొని ఉండాలా.
ఆంధ్రపత్రిక అది. అవును.
ఇవి కూడా ఏ రోజు పత్రిక ఆ రోజు వచ్చేది కాదండి.
అదే నిన్నటి పత్రిక ఇవాళ వచ్చేదేమో, ఎందుకంటే మద్రాస్ నుంచి రావాలి, మెయిల్లో వచ్చేదేమో అండి.
మద్రాసు నుంచి రావాలా, మెయిల్లో ఏదో వచ్చేది, ఎప్పుడు వచ్చేదండి.
మెయిల్ వస్తే సాయంకాలానికి ఇప్పుడు వచ్చేది. అది అంటే మనం ఆల్మోస్ట్ ఇంకా ఇవాళ చూస్తుంటే నిన్నటి పేపర్ చదివేవారు.
అవునండి, నిన్నటి పేపర్ చదివాను.
అవునండి. ఇంకా నేను ఇప్పుడు మనం వార్త సినిమాకి వెళ్ళేవాళ్ళండి.
అవునండి.
బీహార్లో వరదలు, ప్రధాని పర్యటన అని. అది అప్పుడు జరిగేది 3 నెలలు 4 డాక్యుమెంట్ తీసేవారు అన్నమాట. అది మేము జరిగేదేమో ఇప్పుడు సినిమా చూస్తుంటే ఒక 6 నెలల క్రితం జరిగిన బీహార్లో వరదలను చూపించేవారండి.
అవును. ఇప్పుడు ఎక్కడో అమెరికాలో జరిగితే, ఇంగ్లాండ్లో జరిగితే విత్ ఇన్ క్షణాల్లో మన ముందు లైవ్ వచ్చేస్తుందండి.
లైవ్ కూడా చూపించేస్తుంటారు. లైవ్ ప్రోగ్రామ్ కూడా వస్తుంది మనకి.
అవునండి. అవునండి.
అంత టెక్నాలజీ పాపం వాళ్ళకంటే మనం అదృష్టవంతులం.
అవునండి.
కానీ ఆరోగ్యపరంగా వాళ్ళకుండే సౌకర్యాలు వాళ్ళకున్నాయి.
వాళ్ళకు ఉన్నాయండి.
అవునండి.
అది కరెక్ట్ అండి.
పొల్యూషన్ లేదు, ఇంత జనాభా సమస్య లేదు.
అవును. ఇవన్నీ కూడా అవునండి. ఇవన్నీ కూడా మరి ఆనాటి దినపత్రికలండి. వీటిని ఏంటంటే ప్రస్తుత తరాలకు ఆ రోజుల్లో దినపత్రిక ఈ విధంగా ఉండేది, ఈ విధమైన వార్తలు ముక్కుసూటిగా ఉండేవండి. వార్తల్లో ఎక్కడా కూడా పక్షపాత వైఖరి అనేది ఉండేది కాదు.
లేదు అంటే ఈ
ఏది ఎలా ఉంటే అలాగే వార్తను ప్రచురించేవారండి.
వాళ్ళు కూడా గౌరవించేవారండి వాళ్ళు.
గౌరవించేవారండి.
నేను స్వాతి స్వరూప్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు కానీ, విజయ్ దుర్గ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ చీఫ్ మినిస్టర్లు అడిగేవారట, బాబు నా వార్త చెప్పు ప్లీజ్ ప్లీజ్ అని.
అవునండి. అవును. అవును. ఇక్కడ చూడండి, ఇగో ములుకోల అనే ఒక పత్రిక అండి.
బతిలాడేవారు.
ఇది ములుకోల.
ములుకోల.
ఇది 1 జూన్ 1957 నాటి పత్రిక. 13 నయా పైసలు అండి పత్రిక ఖరీదు, 13 నయా పైసలు.
బా 13.
ఇది ఈ పత్రిక 1940 బ్రిటిష్ హయాంలోనే స్థాపించబడిందండి. ఇది విమర్శనాత్మకమైనటువంటి పక్షపత్రిక అండి.
ఓకే.
15 రోజులకు ఒకసారి వచ్చేది, విజయవాడ నుంచి వచ్చేదండి. ఇందులో మనం హెడ్డింగ్ చూస్తే పత్తికొండ అభ్యర్థి ప్రత్యర్థి శ్రీమంతుడు భూస్వామి అయితే పట్టాభిరామారావు దరిద్రుడే ఎంతకాలం అయింది, 25 లక్షలు మద్రాసు బ్యాంకుల్లో వేసి కూర్చున్న మంత్రి తంతు గమనించారా?
25 లక్షలు మద్రాసు బ్యాంకుల్లో వేసి కూర్చున్న మంత్రి తంతు గమనించారు. 25 లక్షలు
ఆ రోజుల్లో 25 లక్షలు
అంటే ఇప్పుడు 25 కోట్లతో సమానం అంటే ఊరికి అనుకుంటే ఇంకా ఎక్కువ అనుకుంటారా?
అయితే ఎక్కువేనండి, 25 కోట్ల కంటే ఎక్కువేనండి. అంటే మంత్రిని, ఒక విద్యాశాఖ మంత్రి ఈయన పట్టాభిరామారావు, ఆయన దరిద్రుడైతే ఎంతకాలం అయ్యిందని చెప్పేసి ముక్కుసూటిగా ఇందులోనే ప్రశ్నిస్తున్నారండి.
ప్రశ్నిస్తున్నారు.
దానికి కంటిన్యూషన్లో కూడా ఇచ్చారండి, మొదటి పేజీ తర్వాత కూడానండి. దీని మీద ఏంటంటే ఆయన పోటీ చేయడం ఇవన్నీ ఈ పోస్టులో వచ్చాయండి. ఈ పత్రికలు చూసారా? ఈ పత్రిక
అంటే ఈ పత్రిక మీకు కొనుక్కోవడానికి దొరకవు, వాళ్ళు పంపించారు మాట నీకు పోస్టులు.
దొరకవండి, పంపించేవారు పోస్టుల్లో ఆ రోజుల్లో పంపించేవారు. పోస్టులు, స్టాంపు ఇవన్నీ ఉన్నాయండి.
ఎందుకంటే ఈ పేపర్ వాళ్ళకి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చేవాడు, వాళ్ళు కన్సెషన్ ఉండేది.
తక్కువ రేటుకి ఇచ్చేవారండి. అవునండి. ఈ విధంగా పత్రికలు జనరల్గా పోస్టుల్లో ఎక్కువ తెచ్చుకునేవారు. ఎప్పుడైనా సరే ముద్రించబడిన పత్రిక కొన్ని రోజుల తర్వాత మాత్రమే ఇల్లుకి చేరేదండి. ఈ విధంగా.
అవునండి, ఒక 4 రోజులకో 2 రోజులకో 3 రోజులకో వచ్చేది.
అవునండి. అవును. అవును.